శ్రీమాత్రే నమః. అక్షరాల ఆణిముత్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. పరగడుపున అల్పాహారం. ఇక ఉదయం తీసుకునే అల్పాహారం గురించి ఆలోచిద్దామా? ఉదయం టిఫిన్ తీసుకోవటాన్ని ఇంగ్లీష్లో బ్రేక్ఫాస్ట్ అంటారు. అంటే రాత్రి శరీరంలోనికి నిద్రలో విశ్రాంతి ఇవ్వగలిగితే అది ఉపవాసం. అంటే శరీరానికి నిద్రలో విశ్రాంతిని ఇవ్వగలిగితే అది ఉపవాసం, ఫాస్టింగ్ అవుతుందని అంటారు. శరీరం తనలోని మాలిన్యాలను రాత్రికి మనం ఇచ్చే విశ్రాంతిలో బయటికి నెట్టివేయబడటాన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఉపవాసం అంటే చెడుని బయటికి నెట్టే శక్తిని పెంచటమే కదా. రాత్రి 7 గంటల ఉపవాసాన్ని ఉదయం విరమించి మొదటిసారి తీసుకునే ఆహారాన్ని బ్రేక్ఫాస్ట్ అని అంటారు. ఉదయం మనం తీసుకునే ఆహారంలో విటమిన్స్, మినరల్స్, సహజమైన ఎంజైములు ఉన్నవి అయితేనే మంచిది. ఇవి ఉన్న ఆహార పదార్థాలను స్వీకరించితే ఎంతో ఆరోగ్యం చేకూరుతుంది. ఈ కోవకు చెందిన ఆహారం అయితే ప్రేగులలో, పొట్టలో తయారయ్యే తక్కువ జీర్ణాది రసాలతోనే పూర్తిగా జీర్ణం కాగలదు. రాత్రి నుండి 6-7 గంటల విశ్రాంతి తీసుకున్న ప్రేగులు ఈ ఆహారం శరీరానికి తేలిగ్గా ఉంటుంది. ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఆహారం ఏమిటంటే తేనె, నిమ్మరసం ఉదయాన్నే కంపల్సరీ తీసుకోండి. పళ్ళ రసాలు, మొలకెత్తిన గింజలు, కొబ్బరి మరియు ఖర్జూరం. ఈ ఆహారం ప్రేగులను శ్రమ ఇవ్వకుండా జీర్ణం చేయటమే కాకుండా శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలను రాత్రి కదలగా మిగిలి ఉంటే బయటకు విసర్జక అవయవాల ద్వారా పంపటానికి సహకరిస్తుంది. అదే ఇన్నాళ్ళు మనకు ఉన్న ఆహారపు అలవాట్లు ఏమిటి? మన ఆహారపు అలవాట్లు బెడ్ కాఫీ, పూరీలు, దోశలు, ఉప్మాలు ఇవన్నీ నూనెతో చేస్తారు. ఉప్పు, కారం ఎక్కువగా ఉన్న చట్నీల్ని కలిపి తింటూ ఉంటాము. ఇడ్లీ, ఉప్మా, దోశలలో సహజమైన విటమిన్లు ఉంటాయా? ఆలోచించండి. ఎప్పుడూ ఉండవు. సహజమైన ఎంజైములు అసలే ఉండవు. పైగా ఖాళీ కడుపు మీద నూనె దోశలను ప్రేగులు జీర్ణం చేసుకోవాలంటే ఎంత కష్టమో పాపం.
ఉప్పు నూనెలను జీర్ణం చేసుకోవటానికి ఎక్కువ నీరు అవసరం కదా. అందుకని అలాంటి టిఫిన్లు తిన్నప్పుడు తిన్న వెంటనే నీరు ఎక్కువగా త్రాగటం వలన ఆహార పదార్థాలు సరిగా జీర్ణం కాక ప్రేగుల్లో పులుస్తూ ఉంటాయి. కాబట్టి మనిషి సంపూర్ణ ఆరోగ్యవంతుడు కావాలంటే ఆహారపు అలవాట్లను మార్చుకోవాలి. సంపూర్ణ ఆహారం దోశలు, ఇడ్లీలు తిన్నా కూడా మనకు తేలిగ్గా అరిగే ఆహార పదార్థాలు. ఉదయాన్నే నిమ్మరసం తాగి పైన చెప్పిన ఆహార పదార్థాలు తీసుకోండి. టిఫిన్ కూడా కొంచెం లైట్గా తీసుకోండి. అలా చేసుకుంటే సంపూర్ణ ఆహారం మీకు లభిస్తుంది. సంపూర్ణ ఆహారం పండ్లు, మొలకలు, బాదం పప్పు, నానబెట్టిన బాదం పప్పు, శనగలు, ఇలా ఎన్నో ఉన్నాయి. మనకి ప్రకృతిలో లభించే ఎన్నో ఆహార పదార్థాలు శరీరానికి అద్భుతమైన శక్తిని, కాంతిని ఇచ్చే ఆహార పదార్థాలు ఎన్నో ఉన్నాయి. ఎంత సంపాదించినా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటేనే కదా, ఆరోగ్యమే కదా మనిషికి మహాభాగ్యం. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆహారపు అలవాట్లను మార్చుకోండి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి. ఆకలి పెంచే అల్పాహారం ఆరోగ్యదాయిని, ఆకలి తుంచే అట్లు అనారోగ్యదాయిని. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లైక్ చేస్తే అందరికీ వెళుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కానీ అందరూ ఆహారపు అలవాట్లను మార్చుకోండి, మారాలి, సమాజంలో మారాలి. అందరూ ఆరోగ్యంగా ఉండేదానికి ప్రయత్నాలు ప్రారంభించండి.